స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని విడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడలారా, ప్రతిదినం వాగ్దానము చేత దేవుడు మనలను బలపరుస్తూ వస్తున్నారు. ఈ సమయంలో ఒక వాగ్దానాన్ని మనం చూద్దాం. దేవుని వాక్యంలో చూస్తే నిర్గమకాండము 14వ అధ్యాయము 19వ వచనం దేవుని వాక్యాన్ని చూస్తే, అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుటి నుండి పోయి వారి వెనక నిలిచెను. మంచిది ప్రియులారా, చదువుకున్న లేఖన భాగములో భక్తుడైన దైవజనుడైన మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుంచి వారిని విడిపించుకుని కనానుకు తీసుకుని వస్తున్న ఈ ప్రయాణంలో ఎర్ర సముద్రమునొద్ద సముద్రాన్ని రెండు పాయలు చేసి ప్రజలు దాటుకొని వస్తున్న సమయంలో ఫరో సైన్యం వెంబడిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని దూత వారికి కావలి ఉండినట్లుగా మనం చూస్తాం. వారి ముందు వారి వెనక దేవుడు ఎవరు నుంచాడు? దేవుని దూతను కావలిగా ఉంచాడు. దేవుని బిడ్డలారా గమనించండి, నేను అంటున్నాను కదా, ఆనాడు ఫరో సైన్యం తరుముకొస్తున్న సముద్రాన్ని చీల్చి వీళ్ళు నడి సముద్రానికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వీళ్ళతో పాటు వస్తున్నప్పుడు దేవుని దూత వీళ్ళకు ముందు నడిచాడు. వీళ్ళని ముందుకు సాగనంపి వీళ్ళ వెనక్కి వెళ్ళి వాళ్లను శత్రువులను హతమర్చుతూ వచ్చాడు. బైబిల్ రాశారు, వారి గుర్రములు, రథములు, రౌతులు అన్నీ కూడా నేలమట్టం అయిపోయాయి. దేవుని బిడ్డలారా, లేఖనాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే చక్కని మాట ఏం చెబుతుందంటే, ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణములో ప్రతి నిత్యం దేవుని కాపుదల ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఈ సమయంలో దేవుని పేరట మనవి చేస్తున్నాం, వారికి దేవుడు మేఘస్తంభముగా, ఎండవేళ మేఘస్తంభముగా దేవుడు వారికి తోడై ఉన్నాడు. దూతను కాపుదలగా ఉంచాడు. అలాగే రాత్రివేళ అగ్నిస్తంభమై వాళ్ళకి వెలుగునిచ్చి వాళ్ళను ఆవరించి నడిపిస్తూ వచ్చాడు. ఈ సమయంలో దేవుని పేరట ఏమని జ్ఞాపకం చేస్తున్నారంటే, మన జీవితంలో మనం చేసేటువంటి ప్రతి ప్రయాణాలలో దేవుడు తన దూతను కాపుదలగా మనకు ఉంచుతున్నాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే యోబు గారికి కలిగిన అంతటికి కూడా చుట్టూ కూడా కంచె నాటినట్లుగా వాక్యం చెప్తా ఉంది. అతనికి అతనికి కలిగిన సమస్తమునకు కంచె నాటితివి కదా అని అపవాదిగాడు సాక్ష్యం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, దేవుని కాపుదల మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఆయనను నమ్మినటువంటి వారికి, ఆయనను ఆశ్రయించిన ప్రతి వారికి ప్రయాణాలలో దేవుడు తోడుగా ఉంటాడు. పనిబాట్ల దేవుడు తోడుగా ఉంటాడు. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు తోడై నడిపిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలము కదా, దేవుని సహాయం అనుకుంటుంది. మనం చేసే ప్రతి యావత్తులో కూడా దేవుడు మనతో ఉంటాడని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు దేవుని కాపుదల నాకు లేదనుకుంటావేమో, కానీ దేవుని కాపుదల ప్రతి నిత్యం నీకు ఉంటూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రతి ఉదయం ప్రార్థనతో దినాన్ని ప్రారంభించు, ప్రార్థనతో దినాన్ని ముగించు. దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు చేసే పనిబాట్లో కావచ్చు, నీ వ్యవసాయ పనిబాట్లో కావచ్చు, ప్రయాణాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ప్రతి విషయాలను కూడా దేవుడు నీకు తోడుగా ఉండాలంటే దేవుని యందు భక్తి కలిగి ఉంటే భక్తులైన వారికి ఆయన దూతల కాపుదలగా ఉంచి నీ ముందు వెనక నీ ప్రయాణాల్లో దేవుడు ఏం చేస్తాడంటే తోడై కాపాడునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం విలువైనది, శ్రేష్టమైనది. మీ సన్నిధి మాతో ఉంచండి, బిడ్డలతో మీరు ఉంచండి. బిడ్డలందరికీ ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేసి అయ్యా మా తండ్రి చేస్తున్న ప్రతి విషయంలో సహాయం దయచేయండి. చదువుకుంటున్న బిడ్డల కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు చదువుల ఫలింప చేయండి. దేవా, ఉద్యోగ ప్రయత్నాలు ఉంటున్న ప్రతి బిడ్డలకును కూడా కార్యాలు సఫలపరుస్తున్నామని కోరుకుంటూ కార్యాలు మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలండి.